పట్టభద్రుల నిరుద్యోగులు యువత భవిత భవిష్యత్తుకు పునాదినవుతానని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ పులి ప్రసన్న హరికృష్ణ అన్నారు. కరీంనగర్ ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ కావాలని, అది ప్రసన్న హరికృష్ణ గెలుపుగా ఉండాలన్నారు. పాతికేళ్లుగా విద్యార్థుల జీవితాలతో ఆడుకుని వారి తల్లిదండ్రులు ఫీజుల పేరుతో నిలువు దోపిడీ చేశారు. ఇప్పుడు కొత్త వెలుగు తీసుకొస్తామని మభ్యపెడుతూ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారన్నారు. బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మందా ప్రభాకర్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు నల్లాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇదే ప్రాసెస్ ఏదైతే ఉందో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కొనసాగించాలి. ఏవైతే సమాజం లోపల పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వీటిని ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల ప్రభుత్వానికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వానికి సమస్యలను తీసుకెళ్లడమే కాదు, ఆ సమస్యకు సంబంధించినటువంటి డిఫరెంట్ డైమెన్షన్స్ లోపల సొల్యూషన్స్ కూడా ఇవ్వాలి, అడ్వైజెస్ ఇవ్వాలి, అదేవిధంగా సజెషన్స్ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇవ్వాలి అనేటువంటి లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను. వాస్తవానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం లోపల పేర్కొన్నటువంటి ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ కూడా శాసన మండలి ఏర్పాటు కోణం లోపల ఇదే చెప్తుంది. అంటే విభిన్న రంగాలకు సంబంధించినటువంటి ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో, అంటే టీచర్ రంగానికి సంబంధించినటువంటి టీచర్ సమస్యల పట్ల టీచర్ ఎమ్మెల్సీ, పట్టభద్రుల సమస్యలను ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం కోసం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ, అదేవిధంగా లోకల్ బాడీస్ యొక్క సమస్యలు రిప్రజెంట్ చేయడం కోసం లోకల్ బాడీ ఎమ్మెల్సీ, ఇట్లా రకరకాల ఎమ్మెల్సీ పదవులు మనకు శాసన మండలి వ్యవస్థ లోపల ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ ప్రకారం భారత రాజ్యాంగం లోపల పొందుపరచడం జరిగింది. మరి ఒక విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యక్తిగా, పట్టభద్రుల యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఆ సమస్యల లోపల నేను మనస్ఫూర్తిగా భాగం అయినటువంటి వ్యక్తిగా, ఆ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు నా యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. సో నేనందరికీ కూడా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పట్టభద్రులందరికీ కూడా ఒకే మాట చెప్తున్నాను, మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి ప్రసన్న హరికృష్ణ ఈ పదవికి ఏబులా కాదా?